నిండా కన్నీళ్లున్నాయి. ఒక రోజు రాబోతుంది, నీ నోటి నిండా నవ్వు ఉంటుంది. చేస్తాడు అట్లా. ఈరోజు నీ కన్నుల నిండా కన్నీళ్లున్నాయి. ఒక రోజు రాబోతుంది, నీ నోటి నిండా నవ్వు ఉంటుంది. ఈరోజు నీ చెయ్యి ఖాళీ అయిపోయింది. ఒకరోజు ఏడ్చుకుంటున్నావు, కానుకేయటానికి కూడా రూపాయి లేకుండా అయిపోయింది నాయన, నా జీవితం ఏంది, కానుకేయటానికి కూడా ఎత్తుక్కోవాల్సి వచ్చింది నాయన, ఏంది నా పరిస్థితి. అందరూ పరిచర్యకు అన్ని రకాలుగా చేస్తుంటే నేను కనీసం ఆదివారం వేసే చందాకు కూడా గతి లేకుండా అయిపోయాను ప్రభా అని ఏడుస్తుండొచ్చు. Don't worry. రెండు చేతులతో నువ్వు దేవుని పనికే కాదు, దీనులకు సహాయం చేయటానికి నీకు శక్తి కలుగుతుంది, ఇస్తాడు ఆయన. ఎలా అన్న క్వశ్చన్ వేయకూడదు, పాపం. ఎలా అనొద్దు, ఎలాగైనా చేస్తాడు నా దేవుడు అనుకో, పసిబిడ్డలాగా అనుకో. అలా నమ్మిన వారి ఎడలని దేవుని బలమైన కార్యాలు జరుగుతాయి. ఈరోజు నీకే ఉద్యోగం లేకుండా, నీకే బ్రతుకు తెరువు లేకుండా ఇబ్బంది పడుతున్నావు. ఇది కూడా చెప్తున్నా, గుర్తుపెట్టుకో, గుర్తు రాసుకో. 10 మందికి నీవు పని కల్పించడానికి దేవుడు నీకు కృప చూపుతాడు. విశ్వాసం ఉంటే రాసి పెట్టుకో, డేట్ వేసుకో, రాసి పెట్టుకో. అది నెరవేరిన నాడు దేవుని కృతజ్ఞతలు చెప్పు. కానీ జరిగిద్దనే కన్ఫర్మేషన్ కోసం నేను చెప్తున్నా ఈ మాట, అంతే. మనుష్య మాత్రుడి మాటలంటే రాయొద్దు, వదిలేసే. దేవుడు నాతో మాట్లాడుతున్నా, నా డౌట్ ఇది, నాకు ఆన్సర్ ఇచ్చాడంటే రాసుకో. 10 మందికి 10 మందికి అంటే అనేకులకు నీవు ఉపాధి కల్పించినట్లు, అన్నం పెట్టడానికి, అన్నం దొరకడానికి, కుటుంబాలు బతకడానికి నువ్వు ఆధారం అవుతావు. నా దేవుడు చేస్తాడు. శామ్యూల్ చేస్తాడు. ఈరోజు నీకే తల్లిదండ్రులు లేరు, నువ్వే అనాథ బతుకు బతుకుతున్నావు. కానీ అనేక మందికి నువ్వే అమ్మవి నాన్నవి అవుతావు. నిన్ను ఆదరించేదానికి ఎవరు లేరు, కానీ అనేకులు నీ యొద్ద ఆదరణ పొందుతారు. అనేకులు నీ యొద్ద ఆదరణ పొందుతారు బిడ్డ. అనేకుల కన్నీళ్లు నీ చేత్తో తుడవటానికి అవకాశం ఇస్తాడు దేవుడు. దుఃఖపడుతున్న వారిని, కృంగిన వారిని, లేమి గల వారిని, ఆదరణ లేని వారిని హక్కున చేర్చుకుని వారి కన్నీరు తుడిచి వారికి మేలైన సాయం చేసి వారిని ఆదరించడానికి నీకు శక్తినిస్తాడు నా దేవుడు. మాట ఇచ్చి తప్పేవాడు కాదా. ఆ మనసుని కలిగి ఉండు నువ్వు చాలు. ఆ మనసుని కలిగి ఉండు. నా దేవుడు అన్యాయస్తుడు కాదు. కార్యం చూస్తావు, నువ్వే చూస్తావు భవిష్యత్తులో. దేవుడు ఎక్కడో పరలోకంలో దీవిస్తాడు, పరలోకంలో దీవిస్తాడు కాదు, భూమి మీద కూడా దీవిస్తాడు. కానీ మన అంతరంగంలో మాత్రం ఆ తత్వాన్ని సాధన చేయాలి.
చెప్పండి, నీ నోటి నిండా, నీ చేతి నిండా సమృద్ధినిస్తాడు రెండు చేతులతో. మూడవది, నీకు లేదని కాదు, నీకే జాబ్ లేదు, నీకే పని లేదని కాదు, 10 మందికి నీ ద్వారా పని కల్పిస్తాడు ఆయన. ఎందుకంటే నువ్వు దేవుని ప్రేమిస్తున్న బిడ్డవే, యేసు చాలనుకున్న బిడ్డవే. ఈరోజు నువ్వు అనాథవి, కానీ అనేకులకు నువ్వే ఆదరణ అయ్యేటట్టు నా దేవుడు చేస్తాడు. ఈరోజు నువ్వు అన్యాయం అయిపోయాను అన్న ఫీలింగ్లో ఉన్నావు, కానీ అనేక మందికి న్యాయము తీర్చున్నట్లు దేవుడు నిన్ను నిలబెడతాడు. నువ్వే అనేకులకు న్యాయము తీర్చే స్థితిలో నిన్ను నిలబెడతాడు దేవుడు. ఎన్నిక లేని వాడిని, ఎన్నిక లేని దాన్ని నన్ను అనుకుంటున్నా, వాస్తవమే అది. అధీన మనసు నీకు ఉండాల్సిందే. సమాజం కూడా నిన్ను అలానే అనుకుంది, don't worry అంటుంది, don't worry. Family అలానే అంటుంది, don't worry. ఈ మాటలని నువ్వు పడ్డావు కదా, అప్పుడు దేవుడు అంటాడు, రైట్, నేను ఇప్పుడు నిన్ను ఎన్నుకున్నాను రా అంటాడు ఆయన. నిన్నే ఎన్నుకున్నాను రా. ఊరుకోయా, ఇంట్లో జల్లలేదు నేను, వీధిలో జల్లలేదు, నాకు నేనే జల్లలేదు. అది నీకు అర్థమైందిగా? అర్థమైంది. ఎప్పుడు అర్థమైంది? ఇప్పుడు రా, వాళ్ళ ఎదుట నేను నిన్ను గనపరుస్తారమ్మంటాడు. దావీదును అలానే హెచ్చించాడు.